పెద్దలు గురువు గారు ప్రపంచవ్యాప్తంగానే ప్రకృతి వ్యవసాయంపై అలుపెరగని యుద్ధం చేస్తున్న సుభాష్ గారికి, సుభాష్ పాలేకర్ గారికి పాదాభివందనం చేస్తూ, అట్లాగే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అలుపెరగకుండా నిరంతరం శ్రమిస్తున్న Vijaya Ram గారికి పాదాభివందనం చేస్తూ, పెద్దలకు నమస్కరిస్తూ, రైతులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, నా పేరు అంజిరెడ్డి ఎదుల్లా. నేను ఒక ఇరవై ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. రేపు భవిష్యత్తులో కూడా నల్గొండ జిల్లా నుంచి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ప్రకృతి వ్యవసాయం తీసుకురావడానికి సుభాష్ పాలేకర్ గారి విధానంలోకి రావడానికి ట్రైనింగ్ తప్పకుండా తమరి ఆజ్ఞానుసారం ఆర్గనైజ్ చేస్తానని తెలియజేస్తూ, ఈ మాసంలోనే, ఈ సెప్టెంబర్ మాసంలోనే ఒకరోజు శిక్షణా తరగతులు కూడా నేను ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నాను. దానికి గురువుగారి ఆశీస్సులు కూడా నేను కోరుతున్నాను. అండ్ నేను గతంలో కూడా పాలేకర్ గారి విధానంలో Vijaya Ram గారి తోటి కూడా నల్గొండ జిల్లాలో నల్గొండ కలెక్టరేట్లోనే ఒక పెద్ద శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఒకరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు కూడా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశాను. మన ఆరోగ్యం కాపాడుకోవడానికి, మీ ఆరోగ్యం కాపాడుకోవడానికి తప్పకుండా ప్రకృతి వ్యవసాయానికి రావాల్సిన ఆవశ్యకత, ఇమ్మీడియట్గా రావాల్సినటువంటి ఆవశ్యకత, ప్రమాద పంచుల్లో మనం ఉన్నాం కాబట్టి త్వరపడుతూ మనం రావాల్సిందిగా ప్రజలందరి, రైతులందరికీ ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ అందరం వద్దాం. నేను ఇరవై ఎకరాల్లో కూడా it is a జీవ వైవిధ్యం కలిగి ఉంటుంది. దాదాపు మీరు Back to Roots ఛానల్లో కానీ వేరే ఛానల్స్లో కూడా చాలాసార్లు వచ్చినాయి. లేని మొక్క లేదు నా క్షేత్రంలో. ఒక అడవిని అభివృద్ధి చేశాను, ఒక అడవిని అభివృద్ధి చేశాను. అందులో అన్ని రకాల మొక్కలు ఉన్నాయి, ఆహారపు మొక్కలు ఉన్నాయి. ఏటీఎం పెద్దలు గురువుగారు ఎప్పుడు చెప్తుంటాడు, రైతన్న వాడికి ప్రతిరోజు ఆదాయం రావాలని. ప్రతిరోజు ఆదాయం తీస్తున్నాను నేను. అన్ని పండ్ల మొక్కలు ఉన్నాయి నా దాంట్లో. గురుజీ అరేక్ పేడ్ హై, అరేక్ ఫల్ they రహీ Mera form May. I'm practicing it for the last twelve years. So every fruit is, every plant is giving fruits for me and to the consumers. So ఆ రకంగా చేశాను. And I'm growing all the vegetables also in my farm under the trees, under the five layer model. On the soil I'm growing the all the vegetables, including ఏది కూడా ఎలాంటి that that environment itself, that nature itself is protecting all the plants. I'm not I'm not spreading, I'm not uh, any uh, even Like what కషాయాలు కూడా I'm not spraying, even not spraying, even the nature, all the insects are growing naturally and earthworms are abundant in my farm. Everywhere you can see the we can see the earthworms in my farm. So that I developed in such a way and farming itself is integrated గా చేస్తున్నాను. గురువు గారికి అర్థం కావడానికి కొన్ని I'm using some of the English words also. అట్లా ఇంటిగ్రేటెడ్గా చేస్తున్నాను. అన్ని రకాల అల్లనేరడు ఉంది, పనస ఉన్నది, జామ ఉన్నది, మునగ ఉన్నది, నిమ్మ ఉన్నది, బత్తాయి ఉన్నది, what not, every fruit bearing plant. వేలాది సీతాఫల మొక్కలు ఉన్నాయి, వేలాది కరివేపాకు మొక్కలు ఉన్నాయి, అడవి మొక్కలు ఉన్నాయి. సో ఇట్లా ఇంటిగ్రేటెడ్గా ఉండాలి, అన్ని రకాల అడవి మొక్కలు ఉండాలని వ్యవసాయం చేస్తున్నాను. మరి గురువుగారు ఆశీర్వదించి తమ తమరు కూడా ఒకసారి మా క్షేత్రంలో అడుగిడాలని గురువుగారిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all. Thank you, thank you sir. Anjireddy Edulla, Nalgonda town, double nine four eight two triple five double four, double nine four eight two triple five double four. దాదాపు నా యొక్క క్షేత్రం ఒక పాఠశాల లాగానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ సండే చాలామంది పాఠశాల విద్యార్థులు, వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇట్లా అనేక మంది విజిట్ చేస్తూనే ఉంటారు. అండ్ గొర్రెల యూనిట్ కూడా one of the successful unit N L M ఫార్మర్స్లో కూడా గొర్రెల మీద కూడా ఉన్నది, కోళ్ళ మీద కూడా ఉన్నది, ఆవులు, గేదెలు, ఇట్లా అన్ని రకాల జీవులతోటి నేను చేస్తున్నాను. Thank you for giving this opportunity. Thank you one and all. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.